మనిషి యొక్క జీవితం ఎప్పుడు, ఎక్కడ, ఏ విధంగా ముగిస్తుందో ఎవ్వరికీ తెలియదు. అందుకే బైబిల్లో ఈ యొక్క మాట ఉంది. కీర్తనల గ్రంథం నూట మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును, దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దాని నెరుగదు. అవును, మనిషి యొక్క జీవితం అనేది అప్పుడే పూసిన పువ్వు లాంటిది. ఒక రోజుకి మొగ్గలా ఉంటుంది, రెండో రోజుకి అది పువ్వులాగా అందంగా కనబడుతుంది. ఆ రెండు రోజుల తర్వాత అది వాడిపోతుంది. మరి ఇంకొక రోజుకే అది ఎండిపోయి గాలి వీయగానే అది పడిపోతుంది. మనిషి యొక్క జీవితం పువ్వు లాంటిదే. అయితే నువ్వు వాడిపోకముందే, రాలిపోకముందే యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరిస్తావా? ఎందుకంటే ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉంది. అందుకే యేసయ్య అన్నాడు, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నా ద్వారా తప్ప ఆ యొక్క పరలోక రాజ్యానికి ఎవ్వరూ చేరలేరు.